మమ్మీ.
అంటే మీ ఆ, మీ భార్య వాళ్ళ అమ్మ, మీ అత్త అత్తగారు అత్తగారు ఆవిడే గొర్రెనా?
ఆ, అత్తయ్య గారు అయితే ఆ, గొర్రె అండి అది.
అయ్యయ్యో, ఆ, ఎంత కర్మ.
ఆ, అది గొర్రె ఎట్లా అయిపోయిందంటే అండి, మా మామయ్య గారు అయితే ఇప్పుడు కూడా మన మారమ్మ తల్లి అల్లవరంలో మంచిగా పూజించారు, అన్నీ చేస్తారండి.
ఆ, ఆ, ఆ,
ఆ, అది గొర్రె అండి.
ఆ,
మా తాతయ్య గారు సత్యనారాయణ స్వామిని పూజిస్తున్నాడండి, కామాడి కృష్ణమూర్తి గారు ఆయన పేరు.
ఆ,
అంటే అగ్నికుల శత్రువులు అండి వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
ఓకేనండి. వీళ్ళందరూ గొర్రెలు ఎందుకు అవుతున్నారు సార్? అసలు అర్థం కాదు మీరు చెప్పే అన్ని. నేనైతే మ్, నిజంగా ఫాలో సార్, నేను హ్యాపీ సార్.
నాన్న ఒక మాట చెప్పనా?
ఆ, హరే కృష్ణ హరే రామ్ మీరు చెప్తారు, జై శ్రీరామ్ అండి. హరే కృష్ణ అండి.
జై శ్రీరామ్, హరే కృష్ణ. నాన్న నాగభూషణ్ గారు,
ఆ, చెప్పండి సార్.
ఇప్పుడు మేము పొద్దున్న లేచి ఏ దేవుడికి పూలతో అలంకారం చేసుకుని, ఇప్పుడే హోమం చేసుకుని, ఇందాకే నివేదన చేసి, మేడ మీదకి వెళ్ళి ఆదిత్యహృదయం చదువుకుని, భగవద్గీత చదువుకుని, జపం చేసి ఇప్పుడు బుక్కులు చదువుకుంటున్నాం, భగవద్గీత, రామాయణం, ఉపనిషత్తులు.
ఆ, sir okay sir, okay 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 ఓకే సార్. అవునండి.
ఇప్పుడు మనిషి ఆ, ఎప్పుడైనా చాలా ఆకలిస్తే ఏదో ఒకటి తినేస్తారు కదా.
ఆ, అవును సార్.
కళ్ళు తిరిగేస్తే ఏదన్నా బిస్కెట్, ఏదన్నా మిక్చర్ ఏదో ఒకటి పెట్టే అబ్బా కళ్ళు తిరిగిస్తా అంటాడు కదా.
అవును అవును సార్.
అదే బాగా కడుపు నిండిపోయినప్పుడు ఆడికి నువ్వు గులాబ్ జామ్ పెట్టినా, రసగుల్లా పెట్టినా, ఏ ఇప్పుడు వద్దే నాకు మూడు లేదు అంటాడు.
ఆ, నిజం సార్.
ఇక్కడ మనస్సు నిండితే జ్ఞానంతో వాడు గొర్రెవడు.
Okay sir, ఓకే సార్. అవునండి.
ఇప్పుడు వీళ్ళు చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళొచ్చు, పూజ చేయొచ్చు, కానీ జ్ఞానం లేదు కదా.
అవును
మన గుళ్ళల్లో జ్ఞానం ఇవ్వలేదు కదా.
అవును సార్.
నువ్వు ఇళ్లల్లో జ్ఞానం ఇవ్వక, గుళ్ళల్లో జ్ఞానం ఇవ్వక ఆడు మారిపోయాడంటే ఎందుకు మారడు?
అవును సార్, కరెక్ట్ అండి మీరు అన్నది.
ఇప్పుడు ఇప్పుడు నాన్న, ఇప్పుడు నా చేతిలో ఇదిగో ఉపనిషత్తులు అనే పెద్ద పుస్తకం ఉంది.
అవును సార్. Okay sir.
ఇదిగో ఇంత పుస్తకం,
అవును.
ఏ ఇంత పెద్ద పుస్తకం నా దగ్గర ఉంది, ఉపనిషత్తులు అనే పుస్తకం.
ఆయ్.
ఈ పుస్తకం చదవడానికి బోల్డు రోజులు పడుతుంది, అర్థం చేసుకోవడానికి బోల్డు ఏళ్ళు పడుతుంది.
Okay sir.
అందులో ప్రపంచంలో ఎవరికీ వ్యతిరేకంగా ఒక్క వర్డ్ కూడా ఉండదు, అది ఉపనిషత్తు.
నిజం సార్.
నేను చాలాసార్లు ఛాలెంజ్ చేశాను, మీకు తెలుసు, చూశారు వీడియోలు.
అయ్య బాబు, నేను ఇప్పుడు కూడా మీది ఇంటర్వ్యూలో కూడా అదే చూస్తా సార్, ఎప్పుడు కూడా అండి. నేను ఎప్పుడు అంటే సార్, నా చిన్నప్పుడు ఎయిత్ క్లాస్ నుంచి మా తాత గారు ఆయన మొత్తం ఎవరు భక్తుడంటే సత్యనారాయణ భక్తుడండి.
ఆ,
అన్నవరం సత్యనారాయణ స్వామి భక్తుడండి మా తాతయ్య గారు.
ఆ,
అంటే నేను నేను పుట్టిన తర్వాత ఆయన కాలు ఇరిగిపోయింది సార్, అబద్ధం ఎందుకు.
ఆ.
ఆ గొర్రెలు వచ్చేసి మా తాతయ్యని మార్చేసి.
ఉమ్, నాన్న ఇక్కడ మారడానికి కారణం ఆ, వాళ్ళ యొక్క మనో బలహీనతే, అంతమించి ఏమి లేదు. ఆ మనోబలహీనత ఎందుకు కలుగుతుందంటే ఈ దేహం నేను అనేటువంటి తప్పుడు భావన వలన.
సార్.
ఇప్పుడు నాన్న నీకు చెప్తాను, నిన్న మధ్యాహ్నం మూడుకి ఎప్పుడో భోంచేశాను నాన్న.
అయ్యి బాబోయ్, మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదా సార్,
ఏ ఏనా?
మిమ్మల్ని కానీ డిస్టర్బ్ చేయలేదు కదండి నేను.
లేదు, హోమం దగ్గర ఉన్నాం అందుకే చేశాను. నిన్న మూడుకి తిన్నాను కదా, మరి రాత్రి ఒక గ్లాస్ పాలు తాగి ఓ చాక్లెట్ చప్పరిచ్చాను.
సారీ. ఓకే అండి.
ఏ ఇప్పుడు టైం ఒంటి గంట దాటింది కదా, హోమం చేసుకోవాలి, స్వామికి పండ్లు నైవేద్యం పెట్టి ఒక్క పండు తిన్నాను.
అవును సార్. ఓకే అండి.
ఏ మాట్లాడుతున్నాను, హోమం చేసి పూజ చేసి భగవద్గీత చదివి తిరిగి యోగా చేసి ఇవన్నీ చేస్తున్నాను. మరి ఒక్క భోజనంతో నేను ఉండగలిగిన కారణం ఏంటంటే,
మన భగవంతుడు ఉన్నాడు, కృష్ణ పరమాత్ముడు ఉన్నాడు.
ఇప్పుడు రాత్రి పండ్లు తినేద్దాం అనుకున్నా, నా దగ్గర వాటిని ఏమంటారు కమలాలు ఉన్నాయి, నైవేద్యం పెట్టి అక్కడ పెట్టా, మరి తినలేదు.
ఓకే సార్. Okay sir.
ఎందుకు తినలేదంటే రేపు ఉదయం అంటే ఈరోజు నేను బాగుండాలి అంటే రాత్రి నేను నోరు కట్టుకోవాలి.
రేపు అంతే సార్, రేపు నిజమే.
ఆకలేస్తుంది ఉంది కదా, మా దగ్గర ఇంకా అప్పచ్చలు కూడా ఉన్నాయి, మిక్చర్లు ఏవో స్వీట్లు ఉన్నాయి, మరి తినలేదు.
ఓకే అంతే
అంటే రేపటి గురించి ఆలోచిస్తే ఇవాళ నువ్వు కరెక్ట్గా ఉంటావు.
అంతే సార్, భగవంతుడి మీద సార్.
కానీ ఈ ఈ శరీరమే నేను అనుకునే మీ తాతగారి టైపు వాళ్ళు ఈ పూట గడిచిపోతే చాలు అనుకుంటారు.
అవును సార్.
అంటే యాక్చువల్గా అది ఆల్మోస్ట్ వేస్ట్ మెంటాలిటీ.
నేనైతే చిన్నప్పటి నుంచి సార్, నాకు వాళ్ళు రమ్మన్నా కానండి, నేను అమ్మవారి భక్తునండి ఎక్కువ. తర్వాత అయ్యప్ప స్వామి అయ్యండి. నాకు అస్సలు మా ఇంట్లో ఉన్న అస్సలు ఏమని ఏమైనా అనుకునే వాళ్ళు, నేనైతే ఇలాగే ఉంటా సార్. నేనైతే
నువ్వు అలాగే ఉండాలి, వాళ్ళని కూడా వెనక్కి తేవాలి. ఎందుకంటే మనం
మా మమ్మీ గారికి కూడా చెప్తానండి, మా మమ్మీ గారిని కూడా అలా ముంచేద్దాం అనుకుంటే నేను ఒకటే అన్నా సార్, అమ్మా నువ్వు చచ్చిపోతే నేను తలగడేస్తాను, డైరెక్ట్ చెప్పేసాను సార్.
సూపరు సూపరు,
నిజమండి అది.
అద్భుతం అద్భుతం.
ఎందుకంటే నువ్వు చచ్చిపోతే నేను తలిగాడేస్తాను, ఎందుకంటే నువ్వు క్రిస్టియన్స్లోకి వెళ్తే గొర్రె నమ్మితే నేను ఎలాగడతా సార్.
గొర్రె అంటే బాక్సు కుళ్ళిపెట్ట కొల్లబెట్టడమే, కాలబెట్టడం ఉండదు, కొల కొల్లబెట్టడమే.
అంతే అండి, మనం వెళ్ళము సార్. మా తాతయ్యకి మా తాతయ్య చచ్చిపోతే జస్ట్ అలాగా వెళ్ళి ఆయన చిన్నప్పుడు పెంచాడు అనే ప్రేమతో వెళ్ళి అలా చేసినందుకు నేను కష్టాలు చాలా అనుభవించాను. నేను అమ్మవారిని పూజించానండి, మహంకాళి తల్లిని పూజింతా, కనకదుర్గమ్మ తల్లి, నేను నెక్స్ట్ అయ్యప్ప స్వామిని, శ్రీకృష్ణదేవుని కూడా నేను మంచిగా హరే కృష్ణ హరే రామ్ అని నేను పొద్దుగాలు చేసుకునే పోతా సార్.
నాన్న నాన్న మనము ఈ ఈ ఎందుకు మన దేశాన్ని మనం ప్రేమించాలంటే, చాలామంది గొప్ప త్యాగులు, వీరులు, మహర్షులు, మహనీయులు పుట్టినటువంటి గొప్ప యోధులు పుట్టిన నేల ఇది.
అవును సార్.
అవును సార్, నిజం కరెక్ట్.
ఇలాంటి నేలలో పుట్టి ఎవడో నెల తక్కువ ఏదో గాడ్ అనుకుంటూ జనాన్ని ఫ్రాడ్ చేస్తూ ఆ బ్యాడ్ని అందరికీ పంచిపెట్టేటువంటి ఈ పనికిమాలిన ఎడారి మతం ఎందుకు చెప్పండి?
అవునండి, నిజం సార్, మీరు అన్ని ప్రతి మాట కరెక్ట్ సార్.
నే
నేనైతే మాత్రం చిన్నప్పటి నుంచి, నాది జస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటాయి సార్, ఫస్ట్ క్లాస్ నుంచి నాకైతే అమ్మవారు అంటే చాలా ఇష్టం అండి నాకు.
కాదనా, మన దగ్గర లేని వాళ్ళ దగ్గర ఉంటే చెప్పే హా జాయిన్ అయిపోదాం.
ఏం లేదు సార్, అది బొంగు రెండు చెక్కలుగాడండి నిజంగా మీరు అన్నది.
చెప్పండి, మన దగ్గర లేనిది ఉంటే జాయిన్ అయిపోదాం. ఒక అమ్మ ఉందా? వాళ్ళ దాంట్లో అన్నం ఉందా?
లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఓ పద్ధతి ఉందా? ఓ మంచి కుటుంబం ఉందా? మింగడం, వంగడం, ఎత్తుకుపోవడం, కబ్జా చేయడం ఇవి తప్ప.
అవునండి, మా తాతగారు మళ్ళీనండి ఇంటి జాగా కూడా ఇచ్చారు సార్.
కాబట్టి నాన్న ఇంకా అది పిచ్చి వాళ్ళకి.
అవునండి,
మనం ఎక్స్ప్లెయిన్ చేయకపోతే ఎక్స్ప్లెయిన్ అవుతారు నాన్న. అన్ని అన్యదా భావించద్దు.
అవును సార్, అవును సార్,
హోమ హోమం ఇప్పుడే అయింది, ఇంకా స్వామికి ఆరతి అవ్వలేదు. మనం ఎప్పుడన్నా కలుద్దాం.
ఓకే సార్.
నేనా
ఆయన సార్ మా సార్ అయితే ఇక్కడ మన జై శ్రీరామ్ అంటారండి, ఎప్పుడు రమత్నార్లు ఉంటారు, మీ నెంబర్ ఇచ్చారు సార్ నాకు.
ఇవ్వండి ఇవ్వండి. ఆహా, మీ మీకే ఇచ్చారా?
మా సార్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను మొత్తం ఇంకా అన్ని కృష్ణుడిని పూజించడం మొదలెట్టాను.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. ఇప్పుడు ఏ లే, పర్లే పర్లే పర్లేదు
సారీ సార్, మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే ఆ స్వామికి ఆరతి ఇచ్చిన తర్వాతే మీకు ఎప్పుడైనా కలుస్తాను సార్.
నాన్న, సంతోషం నాన్న. నాన్న జై శ్రీరామ్ నాన్న, Hare Krishna నాన్న, Hare Krishna, Hare Krishna, హరే జై శ్రీ.
Okay sir, okay sir, okay. Hare Krishna Hare Ram, జై శ్రీరామ్.